సహోదరులు జయకుమార్ కృతజ్ఞత చెల్లిస్తారు.
దయ కనికరం కలిగిన నా గొప్ప తండ్రి, నీ పాదాలకు రెండు వేలాది వేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ యొక్క ఆదివారం ఈ యొక్క సాయంకాల సమయంలో ఐక్య ఆరాధన చేరి నీ సన్నిధిలో నాయన మేము గడుపుటకు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ యొక్క సమయంలో నాయన బలారాధన మేము చేయవేచుండగా నా తండ్రి మాకు ఇచ్చిన యొక్క గొప్ప ఆధిక్యతను బట్టి నా తండ్రి నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఏలియా లాంటి గొప్ప ప్రవక్త ద్వారా నా ప్రభు ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆయన ద్వారా నా ప్రభు నువ్వు జరిగించిన కార్యాలను బట్టి నాయన మేము తెలుసుకుని నాయన మేము బలపడి నాయన విశ్వాసంలో నాయన జడియక ముందుకు సాగునట్లుగా నా ప్రభు మమ్మల్ని బలపరచు. నీ పాదాలకి స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాను. పరిశుద్ధుడైన నా గొప్ప తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నా తండ్రి. ఆయా నీ పరిశుద్ధుడై ఉంటున్నాడు నా ప్రభు, నీ పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించే మేము నాయన భయభక్తులు కలిగిన తండ్రి మమ్మల్ని మేము శుద్ధీకరించుకొని నీ సన్నిధిలో రావాల్సి ఉంటుండగా నా ప్రభు అటు జ్ఞానాన్ని, బలాన్ని, భయాన్ని, ఆ యొక్క బాధ్యతను మేము కలిగిన ఆయన నీ సన్నిధిలో ముందుకు సాగుటకు కృప చూపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ యొక్క రాత్రికాల సమయంలో బలారాధన చేయవచ్చు నాయన మా కొరకు నాయన కల్వరి సిలువలో నా ప్రభు నువ్వు రక్తం కార్చి నా రక్తం చిందించి నా తండ్రి మమ్మల్ని పరిశుద్ధులు చేయుటకే నా ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను తండ్రి. బలారాధన చేయవేస్తున్నాం ఈ యొక్క రొట్టెను నా ప్రభు మా కొరకు విరవబడిన నీ శరీరంగా భావించి పుచ్చుకొనుచుండగా మమ్మల్ని బలపరచు, మా అవిధేయతను మా పొరపాటును క్షమించు, సరిచేసుకుని నాయన బలపడి ముందుకు సాగుటకు కృప చూపించు. నీ ఉగ్రత గురి కానియక నీ దయకు మేము పాత్రులమై పరిశుద్ధులమై పరలోక రాజ్య యోగ్యులము కాగుటకు కృప చూపించమని యేసయ్య దివ్యనామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నా నా గొప్ప తండ్రి, ఆమేన్.
జీవాహారమారము చిరజీవనము తీర్చి జీవిత క్షుధ తీర్చుము. జీవన ఫలములు చీకటి పడు వేళ జీర్ణించుకొని పోవు జీవితాశల పెంచ. జీవాహారమారము చిరజీవనము తీర్చి జీవిత క్షుధ తీర్చుము. విద్యుగృహమునాకేమి విచిత్రమైనది విమలా వికలంబౌ మనసుతో వినుతించి తినుచుందు. జీవాహారమారమ్ము శిరసి వానము నీచి జీవిత సుధ తీర్చుము. రుధిరధారలలోన రుజువౌ నీ ప్రేమలు రూపుమాయును పాపము. రుణద్రాక్షవల్లిని రుధిరపానము చేత రుణభారములు తీరి రుచించు నా బ్రతుకు. జీవాహారమారమ్ము శిరసి వాక్యము నీచి జీవిత సుధ తీర్చుము.
ప్రియ సంగమా, ఆయన శరీరమునకు సాదృశ్యమైనటువంటి ఈ రొట్టె ముక్క మనం తీసుకుంటున్నాము. ప్రభు అన్నాడు, దీన్ని తీసుకొని తినండి, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్యదినమందు నేను వాడిని లేపుతానని చెప్పాడు యోహాను సువార్త ఆరో అధ్యాయంలో. సో ఇది ఆయన శరీరానికి సాదృశ్యంగా, సూచనగా, గుర్తుగా మనం తీసుకుంటాము. ఆయన త్యాగాన్ని సెలవులో ఆయన తన శరీరం అంతా నలగొట్టుకున్నాడు. సో దానికి గుర్తుగా మనం తీసుకొని కృతజ్ఞత చెల్లించాలని కోరుతున్నాను.
మహాదేవ, నీ ప్రియ కుమారుని శరీరములో మా పాపాలన్నీ కూడా మోపబడ్డావి అని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది మూడు నాలుగులో పౌలు అంటున్నాడు. ఆయనను పాప శరీర ఆకారముగా పంపి మన దోష శిక్షను ఆయన పైన వేసి, దయగల తండ్రి నీకు వందనములు చెల్లిస్తూ ఈ పాపాలన్నీ నీ పైకి ట్రాన్స్ఫర్ అయిపోయాయి. ఎప్పుడు అంటే కల్వరి సిలువలో అందరి కొరకు మీరు చేసిన ఆ ప్రణాళిక, ఆ త్యాగము, ఆ దయ, వాటన్నిటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ స్తుతి మా రక్షకుడైన క్రీస్తు నామములో నీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆ ప్రకారమే ఆయన భోజనమైన పిమ్మట ఒక పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. ప్రభు కార్చిన రక్తానికి సాదృశ్యంగా మనం కృతజ్ఞత చెల్లిస్తాం. అమ్మ సుశీల కృతజ్ఞత చెల్లిస్తాం.
పరిశుద్ధుడైన దేవ, నిత్యుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానున్న దేవ స్తోత్రమయ్యా. నీ దయ, నీ కనికరము, నీ కాపుదల మా మీద ఉంచి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో నా తండ్రి రెండవ నెలలో నా తండ్రి రెండవ ఆదివారమున ఐక్యారాధనలో ఇక్కడ చేరిన మమ్మల్ని అందరినీ సజీవు లెక్కలో చేర్చినందుకు స్తోత్రము. నీ వాక్యము విన్నాం ప్రభువా, దానికి లోబడి జీవించే బాధ్యత దయచేయండి. ఇప్పుడు మీ బల్ల సమీపించి ఉన్నాం ప్రభువా. అయ్యా, మేము నోటి మాటతోనే కాక హృదయపూర్వకంగా మేము అడుగులాగునని కృపను దయచేయండి. అయ్యా, మీరు మా కొరకు నా తండ్రి మీ శరీరాన్ని శ్రమపరుచుకున్నారు ప్రభువా, నలగొట్టుకున్నారు. దాని కొరకు మేము నా తండ్రి రొట్టెను తీసుకున్నాం ప్రభువా. మీరు మా కొరకు కార్చిన ఈ రక్తము కొరకు మేము ద్రాక్షారసము తీసుకొని అంటుండగా నా తండ్రి అయ్యా, అనాలోచితంగా తీసుకుంటే బలహీనత, రోగము, మరణమని మీరు సెలవిచ్చారు ప్రభువా. వాటికి లోను కాకుండా మా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి యథార్థముగా తీసుకునే కృప మా అందరికీ దయచేసి మీరే ఘనత మహిమ పొందమని మా ప్రభువును తమ కుమారుడైన యేసుక్రీస్తు వారి పేరిట అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ఇమ్మానుయేలు రక్తము నీపైనయుండవు. ఓ పాపియను పొందుము, పాపాలు పోవును. యేసుడు నాకు పాలుగా ఆశీర్వదవత. శ్రీ
ఆశీర్వదవత.
ప్రియ సంఘమా, యేసుక్రీస్తు వారు ఆ కల్వరి సిలువలో ఆయన అమూల్యమైనటువంటి ఆ రక్తాన్ని కార్చాడు. దానికి సాదృశ్యంగా ప్రభు అన్నాడు, ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనికి చేయండి అన్నాడు. ఇదే క్రొత్త నిబంధన రక్తము. The blood of Jesus cleanses us from every sin. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత చెల్లించి మీకు అందిన యెడల పుచ్చుకోవాలని కోరుతున్నాను. మహాదేవా, నీ ప్రేమ కొరకు నీ పవిత్రమైన నిర్దోషమైన గొర్రె పిల్ల వంటి రక్తాన్ని మా కొరకు చిందించ, మచ్చ మాయ లేదు మీలో. ఆ రక్తాన్ని మా కొరకు చిందించి మమ్మను పవిత్రపరిచి శుద్ధులుగా నీతిమంతులుగా తీర్చిదిద్దినందుకు వందనములు చెల్లిస్తూ ఈ స్తుతి మా రక్షకుడైన క్రీస్తు నామములో మీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర. యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. వేయి నోళ్ళతో స్తుతించినాను, వేయి నోళ్ళతో స్తుతించినాను, తీర్చలేము మా రుణమును, తీర్చలేము మా రుణమును. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, మనకు పరిచర్య చేయుట కొరకై, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా, ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
ప్రార్థన. మహాపరిశుద్ధ ప్రేమల తండ్రి, ఈ రాత్రి చల్లటి చక్కటి వేళ ఈ ఐక్య ఆరాధనలో స్తుతించి ఘనపరిచి నాయన నీవు చేసిన నిబంధనలో పాలుపంపులు పొందే కృప ఇచ్చారు ప్రభా, నీకు వందనాలు. ఇదిగో మా కొరకు మీరు చేసిన ప్రాణ త్యాగము, మీరు కార్చిన రక్తమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇదిగో నాయన, పాప శాపములు అపవిత్రులుగా ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఆ రోజు యెషయా భక్తుడు కూడా అన్నాడు, అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసిస్తున్నాను అంటే ఆ సెరాపులలో ఒకడు వచ్చి ఆ బలిపీఠం మీద నుంచి ఒక నిప్పు తీసుకొచ్చి తన నోటికి తగిలించినప్పుడు అతడు అంతరంగ శుద్ధి కలిగినట్టు మేము చూస్తున్నాం. దయగల తండ్రి, ఈ రాత్రి మాకు నీ ప్రియకుమారుని ద్వారా కలుగజేసిన నూతనమైనటువంటి జీవితాన్ని బట్టి, జీవాన్ని బట్టి నూతన సృష్టిగా మమ్మల్ని మార్చినందుకు వందనములు చెల్లిస్తూ ఈ రాత్రి ఆరాధనకు హాజరైన వారి అందరి వ్యక్తిగత, కుటుంబ, ఆధ్యాత్మిక, ఆరోగ్య, ఉద్యోగ, వ్యాపార, ప్రయాణ, పరీక్ష జీవితాల్లో తోడుగా ఉండమని, వారమంతా నీ ప్రియబిడ్డలు నడిపించమని, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేది నడవలసిన మార్గం నేను నీకు ఉపదేశించెదను అన్నారు. ఈ రాత్రి కొరకు వందనాలు చెల్లిస్తూ ఐక్య ఆరాధన పరిచర్యలన్నింటినీ ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.